Audio Jungle.
తాడిపత్రిలో ఎలక్షన్ రోజు అంటే పదమూడవ తేదీ, మరుసటి రోజు పద్నాలుగవ తేదీ జరిగిన సంఘటనలు దురదృష్టకరం. దాన్ని అనంతపురం సత్యసాయి లీగల్ సెల్ తరఫున మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసు వారి సమక్షంలో ఇలాంటి దుర్ఘటనలు జరగడం ప్రజాస్వామ్యానికే ప్రశ్నార్థకం. It's questioning the democracy of India. ఇటువంటి సంఘటనలు పోలీసు వాళ్ళ సమక్షంలో జరగడము తీవ్రంగా ఖర్షి ఘర్షిస్తున్నాం మేము. తర్వాత మేము ఎందుకు ఇలా జరుగుతుంది ఇక్కడ అనంతపురం జిల్లా తాడిపత్రిలోనే కాదు, గుంటూరు జిల్లా పల్నాడులో ఇక్కడ ఇప్పుడు మనం ఎ- ఒక్కసారి చూసుకుంటే ఈ ఇక్కడ జరిగిన సంఘటనలన్నీ ప్రేరేపించింది ఎవరు, ఎవరు బాధ్యులు, ఎందుకు బాధ్యులు, ఎలా చేస్తున్నారు, దీన్ని మేము విశ్లేషిస్తే కారణాలు మాకు తెలిసింది ఏమంటే, ఈ ఎలక్షన్స్ ఒక రెఫరాండం, తెలుగుదేశం ఉనికికి ఒక రెఫరాండం, తెలుగుదేశం మనుగడకు ఒక రెఫరాండం. రేపొద్దున ఎలక్షన్లో ఓడిపోతే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మనుగడ సాధిస్తుందా లేదా అనే ఒక భయం వాళ్ళలో చుట్టుకునేది. ఎందుకంటే మనం ఎన్నికల పోలింగ్ సరళిని చూస్తే మనకు బయటపడుతున్నది ఏమంటే, ఆ దేవుడు దిగి వచ్చిన YSRCP కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఆపలేదు. కారణం ఏమంటే, మేము బీద ప్రజల దగ్గరికి, మేము డౌన్ ట్రాడన్ పీపుల్ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇవి మేము చేశాం, మాకు ఇంతకుముందు మీరు ఒక అవకాశం ఇచ్చారు, మేము ఇవన్నీ మీకు చేశాం, ఇంకా ఇలాగే కంటిన్యూ చేస్తాం, వాటిని ఇంకా మెరుగైనవన్నీ తీసుకొస్తాం అని మేము చేసిన పనిదానాన్ని ప్రజల్లో పెట్టి మేము ఓటు అడిగినాం. ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఏం చేసినారు, తప్పుడు మేనిఫెస్టోలతో సాధ్యం కాని మేనిఫెస్టోలను పెట్టి మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం అని ప్రజల్లోకి పోయినారు. కానీ మనం ఒక్కసారి పోలింగ్ సరళిని గమనిస్తే అక్కడ నిలబడిన వాళ్ళ ఫేసులో అంతా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము రాకపోతే మాకు అన్ని పథకాలు నిలిచిపోతాయేమో, మా ఇంట్లోకి వచ్చి అన్ని పథకాలు నిలిచిపోతాయేమో వచ్చేటివి అని భయప్రాంత భయపడిపోయి మ్యాండుగా ఓటేసేస్తారు మార్నింగ్ నుండి. ఈ లాస్ట్లో రెండు పర్సెంట్ పెరిగింది చూడండి, అవన్నీ వైకాపా గవర్నమెంట్కే పడేది, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఇక్కడ మేము మా జ్యుడిషియల్లో ఒక మాట చెప్తాం, జస్టిస్ అట్ డోర్ స్టెప్స్ అని, అంటే న్యాయము ప్రజల ముంగిట, లిటిగెంట్ పబ్లిక్. అదే నినాదాన్ని మరి మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తీసుకున్న నిర్ణయం ఏమంటే, Administra government administration at door step. ఎలా government administration at door steps అంటే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి గవర్నమెంట్ ఇచ్చే ఇదో పొద్దున్నే ఆరు గంటలు ఇదో మూడు వేలు పెన్షన్, ఇదో బియ్యము, నీకేం బాగాలేదా, అలా ఒక వాలంటీర్ సిస్టమ్ను మొత్తం ప్రపంచంలోనే మొదటిసారిగా ఒక వాలంటీర్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసి ప్రజల ముంగిటే పరిపాలనని తీసుకుపోయిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత గాంధీజీ కలల కన్నా దేశం అని అన్ని మాటలు మాట్లాడతారు, దాన్ని సాధించింది జగన్మోహన్ రెడ్డి. ఎట్లా? గ్రామ సచివాలయాలు మీరు ఎక్కడికన్నా పోండి, ఇప్పుడు రాప్తాడు ఏ విలేజ్ చేసిన ఎంత బాగా డెవలప్ చేసినాడు అంటే వాళ్ళ పరిపాలన అక్కడే చేసుకోవాలా, వాళ్ళు జిల్లా కేంద్రాలకి జిల్లా కేంద్రం రాష్ట్ర కేంద్రాలకు రాకూడదు, అక్కడే చేసుకుని గ్రామ పరిపాలన గాంధీజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యం తీసుకున్న వ్యక్తి ఎవరంటే వాళ్ళే. ఇప్పుడు మేము చేస్తున్న అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తారు, ఇవన్నీ చూస్తున్నారు. కాబట్టి ఇది ఓర్చుకోలేక, ఇది తట్టుకోలేక మా ఉనికి ప్రశ్నార్థకమవుతుంది, మా మనుగడ ప్రశ్నార్థకమవుతుంది, రేపు తెలుగుదేశం భూస్థాపితమవుతుంది ఎలక్షన్ రాక. This is the last election for Telugu Desam, this is the referendum for Telugu Desam. ఇవన్నీ గమనించి ఆ దీన్ని తట్టుకోలేక ఆక్రోశానికి దేశ ఇప్పుడు రాష్ట్రంలో జరిగిన సంఘటనలన్నీ ఇదే కారణం. అలాంటి ఒక సంఘటనే దురదృష్ట సంఘటన తాడిపత్రిలో జరిగాయి. ఎంత ఘోర పోలీసు వాళ్ళు ముందు ఇలాంటి సంఘటనలు జరిగితే పోలీసు వాళ్ళు అడ్డుకోలేదు అంటే ఇది ప్రజాస్వామ్యంలో మనం ఎక్కడికి వెళ్తున్నాం? మన ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము. ప్రజాస్వామ్యం ఇలాంటి సంఘటనలను ఊరుకుంటే ప్రజాస్వామ్యాన్ని క్వశ్చన్ చేసినట్టు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఉంది, దాన్ని మనం మనగడ్ను క్వశ్చన్ చేసేట్టు. ఒక ఒక డిపార్ట్మెంట్కు ఒక ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్ పోలీస్ అంటే ప్రజల మాన రాన రక్షణలు ఇచ్చేసి అలాంటి డిపార్ట్మెంటే చోద్యం చేసుకుని చేయిలు కట్టుకుని చూస్తూ ఉంది అంటే మనం అనాగరిక దేశంలో ఉన్నామా అని మాకు అనిపిస్తుంది. కాబట్టి మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒకటే కోరుకుంటున్నాం, ఏమని, ఇది state election commission, central election ఈ ఇన్సిడెంట్ని సీరియస్గా తీసుకొని దీనికి బాధ్యులైన వాళ్ళని, ఈ సంఘటన జరిగింది ఎలా జరిగింది ఏం జరిగింది ఇన్వెస్టిగేట్ చేసి ఒక రిపోర్ట్ స్టేట్ సెంట్రల్ వాళ్ళకి పంపించాలని, దీన్ని వాళ్ళు సీరియస్గా బాధ్యులైన వారు వారు ఎవరైనా కానీ వాళ్ళని వదిలిపెట్టకూడదు అని మేము అనంతపురం సత్యసాయి లీగల్ సెల్ తరఫున కోరుకుంటున్నాం. కాబట్టి దీనికి ఇమ్మీడియట్ రియాక్షన్ ఉంటుందని మేము ఫీల్ అవుతున్నాం. కాబట్టి నేను చెప్పేది ఒకటి అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ ఉండాలి పోలీస్ వాళ్ళ తరఫున చెప్తున్నాం.
ప్రధానంగా పదమూడో తారీఖు జరిగినటువంటి ఎలక్షన్స్లో అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో YSRCP అభ్యర్థి అయినటువంటి పెద్దారెడ్డి గారికి ఓట్లు ఎక్కువ పడతాయని వీధుల్లో తగ్గించడానికి అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు ప్రభాకర్ రెడ్డి గారు అల్లరి చేయడం సందర్భంగా అక్కడ ప్రజలు భయభ్రాంతులై ఓటింగ్ తగ్గించడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి YSRCP అభ్యర్థి పోతే రాళ్ళు రాళ్ళు వేసి గలాట చేయడం జరిగింది ఆయన కారు పైన కూడా. దాన్ని ఆసరాగా తీసుకొని మరీ పద్నాలుగో తారీఖు చిన్న సంఘటనలు జరిగితే ఈ సంఘటనలను ఆధారంగా తీసుకొని ఈ జిల్లా పోలీస్ వ్యవస్థ, పోలీస్ అధికారి మొత్తం తన పోలీసులతో YSRCP అభ్యర్థి ఇంటిపైన అత్యంత దారుణంగా దాడి చేసి ఫర్నిచరు మొత్తం అంతా పగలగొట్టి ఇంటిని ధ్వంసం చేశారు. అలాగే మొత్తం జిల్లాలో పోలీస్ వ్యవస్థ అంతా అక్కడ తాడిపత్రిలో YSRCP అభ్యర్థి, YSRCP కార్యకర్తలపైన దాడులు చేస్తున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు. దాదాపు కొన్ని వేల మంది తన గ్రామాలు విడిచి ఆ కాన్ ఆ నియోజకవర్గాన్ని వదిలి వేరే నియోజకవర్గంలో తలదాచుకుంటున్నారు. అత్యంత దారుణమైన పరిస్థితి తాడిపత్రి తాలూకాలో ఇప్పుడు నెలకొనింది. కావున కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం కానీ ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి దారుణాన్ని ఎండగట్టి అక్కడ అక్కడ అక్రమ కేసులు YSRCP పైన కార్యకర్తల పైన బనాయించదాన్ని ఆపుతారని చెప్పి మీ ముఖంగా కోరుతున్నాను. అలాగే గత గత గతంలో నేర చరిత్ర ఉన్నటువంటి ఈ తాడిపత్రిని ప్రశాంతంగా ఐదేళ్లు ప్రశాంతంగా ఉంచినాడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు. అలాగే భవిష్యత్తులో కూడా ప్రశాంతంగా ఉండాలంటే ఇప్పటికీ YSRCP కార్యకర్తల ఇండ్ల పైన పోలీసులు దాడులు ఆపి అక్రమ కేసుల్ని తీసేసి కార్యకర్తలను కొట్టేది మానాలని చెప్పి మీ ద్వారా జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా.
Y S R party legal cell Tadipatri ఇన్ఛార్జిని. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్ ఇంత ప్రశాంతంగా జరిగినా కూడా ఒక మూడో నాలుగు నియోజకవర్గాల్లో మారణకాండ, మారణ హోమం అది ఇది అని చెప్పి రోజు పేపర్లో టీవీలో వస్తుంది. వాస్తవానికి ఈరోజు మేము అడుగుతుండేది ఏంటంటే ఎక్కడైనా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ మా ఏజెంట్లు కానీ ఎక్కడైనా ఎవరిపైన తెలుగుదేశం వాళ్ళపైన దాడి చేశారా? ఏ ఒక్క చోటైనా కానీ ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మన అనంతపురం జిల్లాలో తాడిపత్రి, ఇంతకుముందు గత ముప్పై ఏళ్ళ నుంచి తాడిపత్రి అంటే ఫ్యాక్షన్ నియోజకవర్గం అంటాండ్రి, పెనుగొండ అంటే ఫ్యాక్షన్ అంటాండ్రి, ధర్మవరం అంటే ఫ్యాక్షన్ అంటాండ్రి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, గౌరవనీయులు పెద్దారెడ్డి గారు తాడిపత్రికి ఎమ్మెల్యే అయిన తర్వాత ఐదు సంవత్సరముల నుంచి ఈ రోజు వరకు ఒక్క దౌర్జన్యం లేదు, ఇంకొకటి లేదు, ఒకరికొకరు కొట్టుకునేది లేదు. కానీ ఈ ఎన్నికలలో పదమూడవ తారీఖు ఎన్నిక ప్రశాంతంగా జరిగినా కూడా పద్నాలుగవ తారీఖు ఇన్ని గలాట్లకు, ఇన్ని మారణ హోమానికి కారణం ఏంటి అనేది ఒక్కసారి ప్రజలందరినీ ఆలోచించమని నేను చెప్తా ఉన్నా. నిజంగా ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో మనం తల దించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకయ్యా అంటే రౌడీలు రౌడీలు కొట్టుకునే చూసినాం, తెలుగుదేశంలో వైఎస్ఆర్ కొట్టుకునే చూసినాం. సాక్షాత్తు జిల్లా ఎస్పీ గారు, ఒక ఏఎస్పీ గారు ఒక నియోజకవర్గంలో పెద్దారెడ్డి అనే ప్రజాస్వామ్య వ్యక్తిని ఖచ్చితంగా ఓడించాలని చెప్పని తాడిపత్రిలో తిష్ట వేసి పదమూడో తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని దావలు ఉంటే అన్ని దావల్లో ఓడేయాలని చెప్పని ప్రయత్నం చేస్తే తెలుగుదేశంకి సంబంధించినటువంటి అభ్యర్థి తండ్రి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అతనికి ఇచ్చింది ఒక వాహనం తిరగమని చెప్పని, అతను వాహనంలో ప్రతి బూత్కి పోతే వెనక వంద మంది బైకుల్లో ప్రైవేటు సైన్యాన్ని వేసుకొని భయభ్రాంతులు చేస్తూ, ఓటర్లు భయభ్రాంతులు చేస్తూ దౌర్జన్యాలు చేస్తే ఏమి చేసినా పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేశారే కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడా కూడా ఏం దౌర్జన్యంని చేయలే వీళ్ళు. చివరికి ఎమ్మెల్యే కొడుకుమారుడు హర్షవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి చీఫ్ ఎలక్షన్ గా ఉంటే సాక్షాత్తు అక్కడ ఏఎస్పీ గారు రామకృష్ణ చౌదరి గారట, ఆయన పేరు రామకృష్ణ కాదు జేసీ రామకృష్ణ అని పెట్టుకున్నా కూడా సమ్మతమే. ఎందుకంటే వైసీపీ పార్టీ అభ్యర్థి కుమారుడు అయినటువంటి chief election Harshavardhan Reddy vehicle check చేసి వెనక ఒక అటెండర్ని కూడా లేకోకుండా అందరినీ పంపించి నువ్వు ఒక్కటే పో అని చెప్పని చెప్తే అవతల పక్క వెంటనే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వంద వెహికల్లో కూడా తిరిగినా కూడా ఏమాత్రం పట్టించుకోలేదంటే మీరు జిల్లాకి ఏఎస్పీనా లేదా తెలుగుదేశం పార్టీకి చీఫ్ ఎలక్షన్ ఏజెంటా అని చెప్పి నేను ప్రశ్నిస్తాను. అదేవిధంగా ఎస్పీ గారిని, ఇంతకుముందు అన్బురాజన్ గారిని ఈ జిల్లాలో శాంతి భద్రతలు పరిరక్షిస్తూ నిజాయితీగా ఉన్నటువంటి అన్బురాజన్ గారిని కుట్రతో వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేస్తారని చెప్పిన ఆరోపణలు చేసి పక్కన పెట్టారు. ఓకే, పక్కన పెట్టారు. ఈ రోజు కొత్త ఎస్పీ గారిని పెట్టారు. మీరేం చేశారు సార్? ఈ జిల్లాకి ఎస్పీ నా మీరు, లేదంటే తాడిపత్రి నియోజకవర్గానికి ఎస్పీ అని చెప్పని మేము లీగల్ సెల్ ద్వారా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఒక న్యాయవాదులుగా మీరు చేసింది చూసి మాకు సిగ్గైతుంది. మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు నియోజకవర్గంలో ఒక వ్యక్తిని ఓడించాలని చెప్పని అయ్యి పుట్టిన దావలో మీరు ప్రయత్నం చేస్తే ఇంతకన్నా సిగ్గుచేటు ఉందా అంటా. చివరికి పెద్దారెడ్డి గారు రెచ్చిపోలేదు, గలాటికి రాలేదని చెప్పని ప్రభాకర్ రెడ్డి గారు మధ్యాహ్నం పన్నెండున్నరకి వెహికల్స్ మీద రాళ్లతో దాడి చేశారు. అయినా వీళ్ళు శాంతించారు. పోలింగ్ జరుగుతుంది, మనం ఎటువంటి పరిస్థితుల్లో తగాదాలు పోకూడదు అని చెప్పని వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వెహికల్స్ మీద రాళ్ళు వేస్తే ఎస్పీ గారు ఏఎస్పీ గారు ఏం చేస్తారయ్యా? తెలుగుదేశం వాళ్ళు అరెస్ట్ చేయాల్సింది పోయి పెద్దారెడ్డి గారిని, అతని కుమారులు ఇద్దరిని, మా నియోజక మా లీడర్లందరినీ హౌస్ అరెస్ట్ చేస్తారు సాయంత్రం ఆరు గంటల వరకు. ఎన్నికలు అయిపోయిన తర్వాత బయటకు వదులుతారు. మరి వాళ్ళ లీడర్లందరినీ బయటకు తిన్నారు. ఒక్క ప్రభాకర్ రెడ్డి నోటు ఎప్పుడు హౌస్ అరెస్ట్ చేస్తారా అంటే ఐదు గంటలకు.
అంటే ఎలక్షన్ గంట ముందు అంతా చేసుకోమని పోని సరే అది అయిపోయింది, ఏదో మంచుకో చెట్టుకో ఏదో పోలింగ్ రోజు అయిపోతే మళ్ళీ రోజు ఖచ్చితంగా రాష్ట్రంలో శానగాలి వీసాంది జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి సీఎం అవుతారు, పెద్దారెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారు అని చెప్పని జీర్ణించుకోలేని జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పద్నాలుగో తారీఖు ఉదయం నుంచి వైఎస్ఆర్ పార్టీ ఏజెంట్ల పైన దాడులు మొదలుపెట్టారు తాడిపత్రిలో. ఎవరైనా ప్రజాస్వామ్యవాదులు ఉంటే కనుక్కోవచ్చు, మన ఏజెంట్లు దాడులు చేస్తే ఆ టయానికి పెద్దారెడ్డి గారి కుమారులిద్దరూ ఎన్నికలు అయిపోయినాయి కదా అని చెప్పని ఈ రాష్ట్రం వదిలి ఈ దేశం వేరే దేశానికి పోయారు రెండు రోజుల క్రితం. ఏదో నాలుగు రోజులు టూ పోదామని చెప్పని పెద్దారెడ్డి గారు పరామర్శించడానికి పోతే ఏజెంట్లు దత్తలు తిన్న వాళ్ళని ఆయన పైన రాళ్ళు దాడులు. సరే, ఆ తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్రోల్ బాంబులు అంట. ఎక్కడ చూసింది జిల్లాలో ఈరోజు పెట్రోల్ బాంబులు? ఫ్యాక్షన్ పోయింది కదా, పదిహేను నుంచి ప్రజాస్వామ్యంగా బతుకుతున్నారు ప్రజలందరూ. ఏంటంటే అవి ఇవి ఇంటి పైన దాడి చేస్తే వాళ్ళపైన చర్య తీసుకోండి పోయి రాత్రి మూడు గంటలకి పెద్దారెడ్డి గారు కూడా ఆ రోజు ఇంట్లో లేరు. పెద్దారెడ్డి గారి ఇల్లు ప్రజెంట్ ఆయన ఎమ్మెల్యే గారు, మాజీ కాదు, మామూలు నాయకుడు కాదు. ఎమ్మెల్యే గారి ఇంటిపైకి బీగాలు పగలు కొట్టి ఈ రామకృష్ణ చౌదరి అని ఏఎస్పీ గారు, ఎస్పీ గారు, మరో నాలుగైదు వందల మంది పోలీసులు, ఆ ఎస్పీ ఏఎస్పీ గారు తెలివిగా మన తెలుగు వాళ్ళు అయితే కనుక్కుంటారని చెప్పి అస్సాము భోపాల్ వచ్చిన సిఆర్పిఎఫ్ వాళ్ళే గేట్లు దుంకిచ్చి ఇంట్లోకి పోయి వాకిన్లు పగలు కొట్టి, ఎవరినయ్యా కొట్టింటే మీరు రౌడీ షీటర్లు కొట్టినారా? ఇంట్లో వంట చేసే వాళ్ళే, ఇంట్లో డ్రైవర్లే, ఎవరో తెలియకుండా వాళ్ళు బంధువులు ఎలక్షన్ అని చెప్పని వచ్చి ఆ రోజు వచ్చిందే బంధువుల ఆడవాళ్ళని విచక్షణ రహితంగా దాడి చేశారు. ఒక్కసారి చూడండి ఏ విధంగా ఎంతమంది పోలీసులు ఇంట్లో దూరినారు, వాకిన్లు పగలగొట్టినారు అనేది చూపిస్తాం. ఇదండి పోలీసులు అందరూ మొత్తం బెడ్రూమ్ వాకిన్లు, మొత్తం హాల్ వాకిన్లు. ఏం పెద్దారెడ్డి వాళ్ళు ఏమన్నా కానీ ఇంటర్నేషనల్ ఈ మాఫియా నడుపుతున్నాడా ఏమన్నాను? అర్ధరాత్రి గారు మూడు గంటలకు ఎమ్మెల్యే ఇంట్లోకి దూరేకి ఏం చేస్తారు మీరు? పెద్దారెడ్డి గారిని దూరి అరెస్ట్ చేస్తారా? విచక్షణ రహితంగా మూడు వందల నాలుగు వందల పోలీసులు కలిసి ఒక్కరిని ఇద్దరిని ఒక్కొక్కరిని కింద వేసుకొని పశువులు కూడా కొట్టినారు. ఎప్పుడు నా జీవిత కాలంలో చూడలేదు మేము ఈ విధంగా కొట్టారు. రక్తగాలైన చాలా మందిని ఈ రోజు వరకు వాళ్ళ అదుపులో తీసుకుని దాదాపు నలభై ఎనిమిది గంటలైంది. ఎక్కడ పెట్టినారో తెలియదు, ఏం కేసులు పెట్టినారో తెలియదు. కొంతమంది ఇప్పుడే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఉరవకొండలో రిమాండ్కి ఇచ్చారని, కానీ చాలా దెబ్బలు తగిలిన వాళ్ళని, తలకాయ పగిలిన వాళ్ళని, కాళ్ళు ఇరిగిన వాళ్ళని రిమాండ్కి ఇవ్వలేదని చెప్పని పోలీసులు కొట్టిన దెబ్బలకి వాళ్ళందరినీ ఎక్కడో పెట్టి ట్రీట్మెంట్ చేస్తున్నారు, బాగా రిమాండ్కి ఇద్దామని చెప్పని. ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా ఎక్కడున్నారని తెలియదు.
దీనికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, ఎస్పీ గారు కలిసి చేసిన మాట అనేది. ప్రజలు ప్రశాంతంగా ఓటేస్తే న్యాయం అన్యాయమైనప్పుడు, ధర్మం అధర్మమైనప్పుడు యాక్షన్ తీసుకోవాల్సినటువంటి జిల్లా పోలీస్ అధికారులు మీరు ఒక ప్రతిపక్ష నాయకులతో కలిసి ఈ విధంగా ఎమ్మెల్యే ఇంటికి పోయి దాడి చేసి ప్రజాస్వామ్యం ఉంటుందా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు ఎలక్షన్ కమిషన్ మేము డిమాండ్ చేస్తున్నాం.